నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న ఎన్టీఆర్ జనతా క్యారేజ్ ఏడు వందల నలభై నాలుగవ రోజు కార్యక్రమంలో భాగంగా ఫౌండేషన్ పిఠాపురం అధ్యక్షులు మాదేపల్లి నాగేశ్వరరావు తన జన్మదినం సందర్భంగా పేదలకు భోజన వసతి కల్పించారు. ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ, మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు లడ్డూలు పంపిణీ చేసి అనంతరం ఫౌండేషన్ ఏర్పరిచిన అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఏడు వందల నలభై నాలుగవ రోజు మాదేపల్లి నాగేశ్వరరావు పేదలకు భోజన వసతి కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, పుట్టినరోజులు ఆర్భాటాలు పోకుండా ప్రతి పేదవారికి సహాయపడాలని అన్నారు. అదేవిధంగా మాదేపల్లి నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీకి ఫౌండేషన్ కండగా ఉంటూ పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలతో పేదలకు అండగా ఉంటున్నారని కొనియాడారు. పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కు టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Kadapa Jagadish, Karri Veerababu, Mandapaka Nagababu, Kalyan Polisetty, Srinu, R D I J A C state president Pappu Durga Ramesh, రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుందరపల్లి గోపాలకృష్ణ, గొల్లప్రోలు టీడీపీ నాయకులు పర్వత సురేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏర్పరిచిన అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఏడు వందల నలభై నాలుగవ రోజు పేదలకు భోజన వసతి కల్పించిన పిఠాపురం నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు సోదరుడు మాదేపల్లి నాగేశ్వరరావు గారి జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు భోజన వసతి కల్పించారు. రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున మాదేపల్లి నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఆర్టీఏ సంబంధించిన పెద్దవారందరూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి పప్పు రమేష్ గారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి గోపాలకృష్ణ గారు మరి కార్యక్రమానికి సురేష్ గారు విజయవంతం చేశారు. మరి తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా గత రెండు వేల పద్నాలుగు నుంచి లోకేష్ ఫౌండేషన్ ద్వారా రాష్ట్రమంతటా వివిధ సేవా కార్యక్రమాల్లో నాకు తోడుగా ఉంటున్న ఫౌండేషన్ ప్రతి సభ్యులకి నా హృదయపూర్వక అభినందనలు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు, వనమాడి కొండబాబు గారు, అదే అదేవిధంగా మరి మాకు వర్మ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ పేరు పేరున ఫౌండేషన్కి అండగా ఉంటానన్నారు. మరొక్కసారి సోదరుడు నాగేశ్వరరావుకి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, పుట్టినరోజులు ఆర్భాటాలు కాకుండా ప్రతి వారికి పేదవారికి అండగా ఉండాలని ఆయన మనస్తత్వం. మరి పిఠాపురంలో ఒక హోటల్ నడుపుతూ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ప్రతి పేదవాడికి తన వంతు సహాయం చేస్తూ తెలుగుదేశానికి అండగా ఉండి పవన్ కళ్యాణ్ గెలుపులో వర్మ గారికి సహాయంగా పనిచేసిన మరి నాగేశ్వరరావు గారికి మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ జై హింద్.